భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా lb nagar నియోజకవర్గం చంపాపేట డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్రధారి అని, అంటరానితనం, వివక్షలపై అలుపెరగని పోరు చేసిన మహానీయుడని, అణగారిన బడుగు బలహీన వర్గాల ఉన్నతికి ఆయన అహర్నిశలు కృషి చేశారని అన్నారు.
ప్రతి సంవత్సరం లాగానే మరి గట్కొండలో ఇక్కడ ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషకరమైన విషయం. నాడు ఆయన బీజం వేయకపోతే ఈరోజు అట్టడుగు వర్గాలంతా మరి ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉండే. ఆయన బీజం వేశాడు కాబట్టి ఈరోజు దేశానికి అనేక మంది రిజర్వేషన్ పరంగా ప్రధానులయ్యిండ్రు, అదేవిధంగా సీఎంలు అయ్యిండ్రు, మరి మంత్రులు అయ్యిండ్రు, ఎమ్మెల్యేలకు రిజర్వేషన్ వల్ల ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు. ఆయన ఆ రోజు బీజం వేయకపోతే ఈరోజు అట్టడుగు వర్గాలు ఇంకా ఈ బానిసత్వంలోనే కొనసాగుతుండే. కాబట్టి మనమంతా ఐక్యంగా ఉండాలి, ఆయన చూపిన బాటలో నడవాలి. మనకు రావాల్సిన స్వతంత్ర పోరాటంలో మనం ఎంతో మంది అసువులు బాసిండ్రు, అందులో అంబేద్కర్ గారు కూడా చాలా గొప్ప పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళ పుణ్యమే అని ఈరోజు స్వేచ్ఛ వాయువుని తీసుకుంటూ యుద్ధాలు రకరకాల సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు ఈరోజు భారతదేశంలో. వీరి పుణ్యమా అని ఈరోజు స్వేచ్ఛా వాయువుతో మనం బాగా జీవిస్తున్నాం. కాబట్టి వారికి ఎప్పుడు కృతజ్ఞతగా ఉండి మరి వారి కార్యక్రమాలు ముందు ముందు మనం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.